Jungle. Audio Jungle.
Actor, నేను సినిమా యాక్టర్ అండి. మాది అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం ఆక్షాపేట గ్రామంలో నేను పుట్టానండి. బట్ ప్రతి 5 ఇయర్స్కి ఒకసారి నేను ఓటు వినియోగించుకునేందుకు ఎంత పనున్నా సరే, ఎన్ని షూటింగ్లు ఉన్నా సరే, నేను ఫ్లైట్లో వచ్చి ఓటు వేసుకుని మరీ నేను వెళ్తాను. ప్రతి ఒక్కరు ఈ ఓటు వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఓటు హక్కు ఎంతకంటే మనం మన లైఫ్కి చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ నేను చెప్పబోయేది ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఎంత బిజీగా ఉన్నా సరే 5 ఇయర్స్కి ఒక్కసారైనా సరే ఓటు వేసుకుని మీరు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇది నా కోరిక. Thank you so much అండి మీడియా వాళ్ళందరికీ. బట్ ఇక్కడ కూడా ఆక్షాపేట గ్రామంలో కూడా ఎలక్షన్ ఓటు బాగా రెస్పాన్సిబిలిటీగా అంతా జరుగుతుంది, అంతా హ్యాపీగా జరుగుతుంది, ఎక్కడ ఏ డిస్టర్బ్ లేదు. అందరు మీడియా మిత్రులకి కానీ పోలీస్ శాఖ కానీ అందరికీ చాలా thank you so much. But thank you so much.